నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ సిక్స్టీ ఎయిట్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఈరోజేంటి తనని అలా కళ్ళప్పగించి చూస్తున్నాను, జెండుబామ్ ఎఫెక్టా అని ఆది తల గట్టిగా విదిల్చి చూసేసరికి ఎదురుగా నిలబడి అతన్ని వింతగా చూస్తూ ఉంది కృతి. ఏంటండి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, బానే ఉన్నారా అని అడిగింది అనుమానంగా చూస్తూ. నాకేమైంది, బానే ఉన్నాను అని ఆది ఆమె చూపులు తప్పించుకుని లేచి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళగా కృతి చిన్నగా నవ్వి అతని డ్రెస్ తీసిపెట్టి మిర్రర్ ముందు నిలబడి ఆది బాత్ చేసి వచ్చేలోగా రెడీ అయింది కృతి. ఆది డ్రెస్ వేసుకుని క్రాఫ్ సెట్ చేసుకుని కృతితో పాటు కింద కదిలాడు. అత్త మామ గుడ్ మార్నింగ్ అని చిన్ను ఇద్దరిని చుట్టేసి, మామ మనం సినిమాకి వెళ్దామా అని అడిగాడు ఎక్సైటింగ్గా. ఆది తల తిప్పి కృతి వైపు చూసేసరికి, అలా చూస్తున్నారేంటి, నేనేం చెప్పలేదు వాడికి అంది. వెళ్దాం వెళ్దాం అని అరుస్తున్న చిన్నుని నవ్వుతూ చూస్తూ ఎత్తుకున్నాడు ఆది. లేచినప్పటి నుండి ఇదే గోల బావా, మూవీకి వెళ్దామని, మీరు ఓకే అంటే అందరం కలిసి వెళ్దాం అన్నాడు కళ్యాణ్ దగ్గరకు వస్తూ. అలాగే కళ్యాణ్ వెళ్దాం అని ఆది అనడంతో కృతి చిరుకోపంగా చూస్తూ, నేను అడిగితే మాత్రం ససేమిరా ఒప్పుకోరు, అదే అన్నయ్య అడగగానే ఓకే అన్నారు అని మూతి తిప్పుకొని కిచెన్లోకి వెళ్ళగా, మీ అత్తకి మండుతున్నట్టుంది, ఇప్పుడు హ్యాపీనా నువ్వు అడిగాడు ఆది చిన్ను బుగ్గలాగి. చాలా హ్యాపీ, అక్కడ చక్కా వీడియో గేమ్స్ కూడా ఆడుకోవచ్చు అని ఆది బుగ్గ మీద ముద్దు పెట్టి అతని చేతుల్లో నుండి దిగి, మమ్మీ నన్ను త్వరగా రెడీ చేయి అని పరిగెత్తాడు చిన్ను. ఆది నవ్వుకుని చెంప తడుముకుని కళ్యాణ్తో పాటు కూర్చున్నాడు. అన్నయ్య మూవీ మాల్లో బుక్ చేయి, మేము షాపింగ్ కూడా చేయాలి అంది కృతి ఇద్దరికి టీ అందిస్తూ. అలాగే ఫీనిక్స్లో ఫస్ట్ షో బుక్ చేశా, అప్పటి వరకు మీకు షాపింగ్కి బోలెడంత టైం ఉంది అన్నాడు కళ్యాణ్. అలాగే అన్నయ్య అంది చిన్నగా నవ్వుతూ. వాణితో పాటు హాల్లో కూర్చున్న మహేంద్ర అభి వీడియో కాల్ చేయడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. హాయ్ డాడ్, ఎలా ఉన్నారు? పెద్దమ్మ హెల్త్ ఎలా ఉంది? పర్లేదు అభి. బాబు ఆరాధ్య బాగున్నారా? హా డాడ్, అందరం బాగున్నాం. మహేంద్ర వాణి వైపు ఫోన్ పెట్టగా వాణిని యోగక్షేమాలు అడిగి, మీ కోడలు మాట్లాడుతుంది అన్నాడు అభి. వాణి మహేంద్ర షాక్ అవుతూ ఒకరినొకరు చూసుకుని అభి వైపు చూశారు. అభి చిన్నగా నవ్వి కళ్ళు మూసి తెరిచి, తనకి అంతా తెలుసు అని ఆరుకి ఫోన్ ఇచ్చాడు. నవ్వుతూ ఫోన్ తీసుకున్న ఆరుకి ఆశ్చర్యంతో చూస్తున్న వాణిని చూడగానే ఆమె పరిస్థితి గుర్తుకొచ్చి కళ్ళలో నుండి కన్నీళ్లు చెంపల మీదుగా జారాయి. మొహం పక్కకి తిప్పి కన్నీళ్లు తుడుచుకుని ఫోన్ వైపు చూసి, బాగున్నారా అత్తయ్య అని అడిగింది. వాణి సంతోషంతో మురిసిపోతూ, బాగున్నాను తల్లి, నువ్వు బాబు బాగున్నారా అని అడిగింది ఆప్యాయంగా. బాగున్నామత్తయ్య, మీ హెల్త్ ఎలా ఉంది? మీ మనవని చూడడానికి ఎప్పుడొస్తున్నారు? ఆరు మాటలకి వాని కళ్ళలో నీళ్లు తిరిగాయి.
త్వరలోనే వస్తానమ్మా అంది హ్యాపీగా నవ్వుతూ. ఆరు ఫోన్ బాబు పైన పట్టుకుని యాక్టివ్గా కాళ్ళు చేతులు ఆడిస్తున్న బాబుని చూపిస్తూ ఉంటే ఎంత ముద్దుగా ఉన్నాడండి అని ఆనంద బాష్పాలతో మురిపంగా చూస్తూ, చిట్టి తండ్రి ఏం చేస్తున్నావు, ఆడుకుంటున్నావా అని ముచ్చటిస్తూ మురిసిపోతున్న వాణిని చిరునవ్వుతో చూస్తున్నాడు మహేంద్ర. గదిలో నుండి వచ్చిన మహి చిన్నపిల్లలా నవ్వుతూ ఉన్న వాణిని ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరకొచ్చాడు. ఎవరు డాడ్ ఫోన్లో? నీ కొడుకు అని మహేంద్ర చెప్పడంతో అలాగా అని మహి వాణి పక్కన నిలబడి హ్యాపీగా చూస్తూ వరు అని కిచెన్లో ఉన్న వర్ణికకు కేకేగా తను మహితో చేరి బోసినవ్వులు చిందిస్తున్న బాబుని నవ్వుతూ చూస్తుంది. కాసేపు చూపించాక ఫోన్ తన వైపు తిప్పుకుంది ఆరు. అభి ఉంటాడనుకున్న మహి ఆరు కనిపించేసరికి కొంచెం తడబడి హాయ్ మా, బాగున్నావా అని అడిగాడు. హా బావగారు, మీరు బాగున్నారా? ఆరు అడిగేసరికి మహి చిరునవ్వుతో చూస్తున్న మహేంద్ర వైపు అయోమయంగా చూసి బాగున్నానమ్మా అన్నాడు. అక్కనొకసారి చూపించరా అని ఆరు అడగడంతో చిన్నగా నవ్వి అలాగేమా అని వరువు వైపు ఫోన్ టర్న్ చేశాడు మహి. తోటికోడలు ఇద్దరు ఒకరినొకరు చూసుకోవడం అదే మొదటిసారి. హాయ్ అక్క అని నవ్వుతూ విష్ చేసిన ఆరుకి హాయ్ ఆరాధ్య అని చిన్న స్మైల్తో బదులిచ్చింది వర్ణిక. హెల్త్ బాగుందా ఇప్పుడు అంటూ ఆరు గురించి బాబు గురించి వర్ణిక అడుగుతుంటే హ్యాపీగా బదులిచ్చి అభికి ఫోన్ ఇవ్వగా అందరితో కాసేపు మాట్లాడి బాయ్ చెప్పి ఫోన్ పెట్టేశాడు అభి. ఆరు అభి వైపు హ్యాపీగా చూస్తూ, మీరు చెప్పినట్టు అత్తయ్య చాలా ప్యూర్ హార్టెడ్ అండి, ఆవిడ మాటల్లోనే తెలుస్తుంది. మీ అన్నయ్యను చాలాసార్లు చూసినా ఇప్పుడు మన అని తెలిసిన తర్వాత ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉందండి అంది. అభి చిన్నగా నవ్వి ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. ఏమండి, ఆరాధ్య పేరుకు తగ్గట్టే ఎంత లక్షణంగా ఉంది, మన అభికి తగ్గ భార్య, మన ఇద్దరు కోడళ్ళు బంగారాలు అంది వాణి వర్ణిక వైపు మురిపంగా చూస్తూ. వర్ణిక చిన్నగా నవ్వింది. బాబు ఎంత ముద్దుగా ఉన్నాడు, కానీ నా చేతులతో ఎత్తుకునే అదృష్టం నాకు లేకుండా పోయింది అని డల్ అయిపోయిన వాణిని బాధగా చూశాడు మహి. తను ముందే పెళ్లి చేసుకుని ఉంటే తమ పిల్లలను ఎత్తుకుని వాణి మురిసిపోయేది కదా అనిపించింది ఆ క్షణం. చిన్నగా నిట్టూర్చి మమ్మీ డాడ్ పదండి టిఫిన్ చేద్దాం అన్నాడు. అలాగే మహి అని మహేంద్ర వాణిని తీసుకుని లోపలికి నడవగా వర్ణికతో పాటు కదిలాడు మహి. వార్డ్రోబ్ మొత్తం వెతికి రెండు డ్రెస్సులు చేతుల్లో పట్టుకుని ఇందులో ఏ డ్రెస్ బాగుందండి అని అడిగింది కృతి. ఫోన్లో తలదూర్చిన ఆది తలెత్తి చూసి, ఆ రెండింటికంటే నువ్వు కట్టుకున్న శారీనే బాగుంది, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయడం ఎందుకు అన్నాడు. షాపింగ్ చేయాలి, చిన్నుతో కలిసి ఆడుకోవాలి, అన్నింటికీ శారీ కంఫర్ట్గా ఉండదండి, వీటిలో ఏది బాగుందో చెప్పండి అని అడిగింది. రెండూ బాగానే ఉన్నాయి, ఇన్ఫ్యాక్ట్ నీకు ఏదైనా బాగానే ఉంటుంది, ఏది లేకపోయినా బాగానే అంటూ నాలుక కరుచుకున్న ఆది తడబడి ఆమె వైపు చూసేసరికి కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తున్న కృతి సిగ్గుతో మొహం తిప్పేసుకుంది. ఆది ఏం మాట్లాడుతున్నావురా?
అని తనని తానే తిట్టుకుని తల కొట్టుకున్న ఆది కొన్ని క్షణాల మౌనం తర్వాత ఏదో ఫ్లోలో వచ్చింది. ఆ రైట్ హ్యాండ్లో ఉన్న డ్రెస్ బాగుంది, వేసుకో అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూడ్డానికి ఇబ్బంది పడుతూ. కృతి చిన్నగా నవ్వుకుని అటు తిరగండి, నేను డ్రెస్ మార్చుకోవాలి అంది. ఆది బుద్ధిగా అటు తిరిగి ఫోన్ చూస్తుంటే ఫాస్ట్గా శారీ విప్పేసి డ్రెస్ వేసుకుని అయిపోయింది, ఇక తిరగొచ్చు అని మిర్రర్ ముందు నిలబడి రెడీ అవుతూ ఉంది. తన వైపు తిరిగిన ఆది వైట్ కలర్ పైన light and thick pink rose flowers floral long ఫ్రాక్లో ఉన్న తన వైపు కొన్ని క్షణాలు చూసి చూపు తిప్పుకుని ఫోన్ చూస్తున్నాడు. కృతి రెడీ అవ్వగా ఇద్దరూ కిందకు వెళ్లారు. కాసేపటికి అందరూ మాల్కి స్టార్ట్ అయ్యి అరగంటలో చేరుకున్నారు. ఎంట్రన్స్ దగ్గర ఫ్యామిలీ అంతా కొన్ని ఫొటోస్ తీసుకుని లోపలికి వెళ్లారు. లోపల ఉన్న బ్యూటిఫుల్ లొకేషన్స్ చూసి, ఏమండి అక్కడ ఫొటోస్ బాగా వస్తాయి, నన్ను మంచి పిక్స్ తీయండి అని కృతి చిత్ర విచిత్ర ఫోజులు క్యూట్గా ఇస్తుంటే ఆది నవ్వుకుంటూ పిక్స్ తీస్తున్నాడు. మీరు రండి అని ఆదిని లాక్కెళ్ళి ఇద్దరిని సెల్ఫీస్ తీసుకుని ఆదిని బలవంతంగా నిలబెట్టి కొన్ని సింగిల్ ఫొటోస్ తీసింది. కళ్యాణ్ వాళ్ళతో కాసేపు తిరిగి వచ్చిన చిన్ను, అత్త మనం గేమ్స్ ఆడుకుందాం పదా అని కృతి చెయ్యి పట్టి లాక్కెళ్తుంటే వాళ్ళతో పాటే వెళ్ళాడు ఆది. కళ్యాణ్ వైషు షాపింగ్ చేయడానికి వెళ్ళగా ప్లేజోన్ ముందు టేబుల్పై సెటిల్ అయ్యారు ధరణి, కృష్ణమోహన్. కృతి చిన్ను చిన్న జెయింట్ వీల్లా ఉండే స్కై రౌండ్లో ఎక్కేశారు. మామా నువ్వుదా అని చిన్ను పిలుస్తుంటే మీరు వెళ్ళండి అని చేతులు కట్టుకుని నిలబడి చూస్తున్న ఆది అది తిరగడం స్టార్ట్ అవ్వగానే అరుస్తున్న కృతిని చూసి ఫన్నీగా అనిపించి ఫోన్ తీసుకుని వీడియో తీస్తున్నాడు. దాని తర్వాత ప్లాస్టిక్ బెలూన్స్తో నిండిన దాంట్లో జంప్ చేస్తూ చిన్నుతో పాటు చిన్న పిల్లల అల్లరి చేస్తున్న కృతిని చిరునవ్వుతో చూస్తూ వాళ్ళిద్దరి ఫోటోలు తీస్తున్నాడు ఆది. కొన్ని గేమ్స్ ఇద్దరూ కలిసి ఆడుకున్నాక టైర్డ్ అయిపోయి ఆది దగ్గరకొచ్చారు. కాసేపు కూర్చున్నాక చిన్ను వీడియో గేమ్స్ ఆడదామంటుంటే నేను తీసుకెళ్తాను, నువ్వు వెళ్ళి షాపింగ్ చెయ్యి అన్నాడు ఆది. షాపింగ్ మీతో పాటే చేస్తాను, నా డ్రెస్సెస్ మీరే సెలెక్ట్ చేయాలి అంటూ చిన్నుని తీసుకెళ్ళబోతున్న కృతిని ఆపి నేను తీసుకెళ్తాను కానీ నువ్వు కూర్చో అని చిన్నుని తీసుకెళ్ళి అతనితో నవ్వుతూ వీడియో గేమ్స్ ఆడిస్తున్నాడు ఆది. కృతి గడ్డం కింద చెయ్యి ఆనించుకుని వాళ్ళ వైపే చిరునవ్వుతూ చూస్తూ ఉంది. షాపింగ్ ఫినిష్ చేసుకుని కళ్యాణ్ వాళ్ళు రాగా చిన్నుని వాళ్ళకి అప్పగించేసి ఆదిని తీసుకుని షాపింగ్ చేయడానికి వెళ్ళింది కృతి. చేతి నిండా డ్రెస్సులు సెలెక్ట్ చేస్తున్న కృతిని చూసి, ఈ షాపింగ్ ఏదో హైదరాబాద్లో చేయొచ్చు కదా, ఇక్కడ నుండి అక్కడికి మోసుకెళ్ళడం అవసరమా అన్నాడు ఆది. ఇప్పుడంటే ఏదో అన్నే అన్నాడని వచ్చారు కానీ అక్కడికి వెళ్ళాక నేను రమ్మంటే వస్తారా మీరు? మూడ్ లేదు ఓపిక లేదని నాకు మూడ్ లేకుండా చేస్తారు, మీరేం మోయక్కర్లేదు, నేనే మోస్తాను అని కృతి డ్రెస్సెస్ చూస్తుంటే సరే నీ ఇష్టం అని చుట్టూ చూస్తున్నాడు ఆది. కొన్ని టాప్స్ లాంగ్ ఫ్రాక్స్ ట్రయల్ వేయగా అందులో బెస్ట్ సెలెక్ట్ చేశాడు ఆది. డ్రెస్సెస్ షాపింగ్ అయ్యాక కాస్మెటిక్స్ ఫుట్వేర్ షాపింగ్ కూడా చేసేసి మెన్స్ వేర్ షాప్కి ఆదిని లాక్కెళ్ళింది. ఏ కోతి, నాకిప్పుడేం వద్దు, ఇంటి దగ్గర చాలానే ఉన్నాయి, అవన్నీ నేను తీసుకోలేదు కదా, ఇవి నేను మీకోసం తీసుకుంటున్నాను, కాదనకండి, మనీ ఎక్కువ స్పెండ్ చేస్తున్నా అని తిట్టుకోకండి, నాకు జాబ్ వచ్చాక మొత్తం ఇచ్చేస్తా అంటున్న కృతి తల మీద ఒకటిచ్చాడు ఆది. ఎందుకు కొట్టారు అని కృతి కొట్టిన చోట రుద్దుకుంటూ చూస్తుంటే, నిన్ను పెళ్లి చేసుకున్నాక నీ బాధ్యత నాది, నీకు నచ్చినవి తీసుకో, నేను పే చేస్తాను, రిటర్న్ ఇస్తా అన్నావనుకో మూతికి వాతలు పెడతాను అన్నాడు. కృతి నోటికి చేయడ్డు పెట్టుకుని సరే అండి అని బుద్ధిగా తలాడించి అతనికి రెండు డ్రెస్సులు సెలెక్ట్ చేసింది. తీసుకునేదాకా వదలదని అర్థమై సైలెంట్గా ఆ డ్రెస్సులు తీసుకున్నాడు ఆది. షాపింగ్ అయ్యాక అందరూ కలిసి వేడివేడి టీ తాగేసి కేఎఫ్సీ స్నాక్స్ తినేసి మూవీ టైం అవ్వడంతో మూవీ హాల్లోకి వెళ్ళి కూర్చున్నారు. అప్పర్ బాల్కనీ కార్నర్ సీట్లలో ఆది కృతి సెటిల్ అవ్వగా వాళ్ళ పక్కన చిన్ను, కళ్యాణ్ వాళ్ళు, ధరణి వాళ్ళు జంటగా కూర్చున్నారు. కల్కి మూవీ మొదలవ్వగానే హాల్లో చాలామంది విజిల్స్ వేస్తుండడంతో ఎగ్జైట్మెంట్లు కృతి కూడా గట్టిగా విజిల్ వేసింది. తెల్లబోయిన ఆది ఆ సౌండ్కి చెవులు మూసుకున్నాడు. విజిల్ వేసి నవ్వుతూ ఆది వైపు చూసిన కృతి ఆది సీరియస్ లుక్స్కి హిహి అని పల్లెకిలించింది. పైకి కనిపించవు గానీ నీలో కోతి వేషాలు బానే ఉన్నాయి అన్నాడు ఆది. ఎంతైనా కృతిక ఆదిత్య కదా, ఆ మాత్రం ఉండకపోతే ఎలా? విజిల్ వేయడం మిమ్మల్ని చూసే నేర్చుకున్నాను. మన కాలేజీలో ప్రతి ఈవెంట్లో వేరే వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే మీరు ఫుల్గా విజిల్స్ మూత మోగించేవారు కదా, అప్పుడు చూడాలి మిమ్మల్ని. క్లాస్ మాస్ మిక్స్ అయ్యి బ్యూటిఫుల్ స్మైల్తో ఎంత బాగుంటారో కృతి చెప్తూ ఉంటే ఆశ్చర్యంగా తనని చూస్తున్నాడు ఆది. నా కోసం ఒక్కసారి విజిల్ వేయచ్చు కదా ఆశగా అడిగింది కృతి. వేయను అని మొహం తిప్పుకున్న ఆది బుగ్గగిల్లి ఏదడిగినా నో అని చెప్తారు మీరు అని ముద్దుగా తిట్టుకొని మూవీ స్క్రీన్పై దృష్టి పెట్టింది. ఆది చిన్నగా నవ్వుకొని మూవీ చూస్తున్నాడు. మూవీ ఇంటర్వెల్ అవ్వగా కూల్ డ్రింక్స్ పాప్కార్న్ తీసుకొచ్చి ఆది వాళ్ళకి అందించాడు కళ్యాణ్. ఆది సిప్ చేసిన కూల్ డ్రింక్ని లాక్కొని తనది అతని చేతిలో పెట్టింది కృతి. ఏయ్ అది నాది అని ఆది అంటుంటే నేను కూడా మీదాన్నే, మీరు ఎంగిల్ చేసిన డ్రింక్ టేస్టీగా ఉంటుందని తీసుకున్నాను అంది అతన్ని ఓరగా చూస్తూ. నాటి ఫెలో ఆది చిన్నగా నవ్వి కృతి ఇచ్చిన డ్రింక్ తాగుతూ పాప్కార్న్ తింటున్నాడు. అతను సగం తాగిన కూల్ డ్రింక్ని ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ మూవీలో లీనమైంది. మూవీ అయిపోయాక రెస్టారెంట్లో డిన్నర్ చేసేసి ఇంటికి చేరుకునేసరికి నైట్ లెవెన్ అయింది. గుడ్ నైట్ బావా అని పడుకున్న చిన్నుని ఎత్తుకుని కళ్యాణ్ వైషుతో పాటు లోపలికి వెళ్ళగా ధరణి వాళ్ళు కూడా వెళ్లే వరకు చూసి అతని భుజంపై తలవాల్చి హాయిగా నిద్రపోతున్న కృతి భుజం తట్టి మెల్లిగా లేపాడు ఆది. వచ్చేసామా అని ఆవులిస్తూ కళ్ళు తెరిచిన కృతి కార్ దిగి ఆదిని చూస్తూ, చాలా టయర్డ్ అయ్యాను, నన్ను ఎత్తుకెళ్ళొచ్చు కదా ప్లీజ్ అని చిన్నపిల్లలా క్యూట్గా ఫేస్ పెట్టి చేతులు పైకి చాచింది. చేతులు కట్టుకుని కొన్ని క్షణాలు చూసిన ఆది సరే రా అంటూ ఆమెను చేతుల్లో ఎత్తుకోగా thank you అతని మెడ చుట్టూ చేతులు వేసి అతన్ని ప్రేమగా చూస్తూ ఉంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆది కృతిల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఇద్దరి మధ్య దూరం తగ్గి ఒకటవుతారా? వాణి హెల్త్ కండిషన్ ఏంటి? వాణి మహేంద్రల విషయం తెలిసి వైదేహి ఎలా రియాక్ట్ అవ్వనుంది? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.